ఒక్కో విద్యార్థిపై ప్రభుత్వం ఎనభై వేల రూపాయలు ఖర్చు పెడుతుందన్న సీఎం రేవంత్ ప్రభుత్వం పెట్టే ఖర్చులో అధిక శాతం టీచర్ల వేతనాలకే పోతుందన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం ద్వారా తల్లిదండ్రుల్లో ప్రభుత్వ బడులపై అవగాహన కల్పించాలని సూచించారు సీఎం.
గతంలో ఒకే సిలబస్ ను ఏళ్ల తరబడి అమలు చేసేవారన్నారు సీఎం రేవంత్. ఇక విద్యా కమిషన్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు సిలబస్ మారుస్తామని తెలిపారు. వందే మాతరం ఫౌండేషన్ ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో సీఎం రేవంత్ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని మెరుగైన ఫలితాలు సాధించిన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందించారు. డీఎస్సీ ద్వారా త్వరలో పదకొండు వేలకు పైగా పోస్టులు భర్తీ చేస్తున్నామన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం ద్వారా తల్లిదండ్రుల్లో ప్రభుత్వ బడులపై అవగాహన కల్పించాలని సూచించారు. పిల్లలను చేర్పించకపోతే పాఠశాల మూతపడుతుందని తల్లిదండ్రులకు చెప్పాలన్నారు.
ఒక విద్యార్థి మీద ఎనభై వేల రూపాయలు మనం ఖర్చు పెడుతున్నాం మన యావరేజ్గా. ఈ ఎనభై వేల రూపాయలు ఎక్కడ ఖర్చు అవుతుంది? నాకు తెలిసినంత వరకు నేను పూర్తిగా సమీక్షించలేదు, కానీ మ్యాక్సిమం ఈ ఇన్వెస్ట్మెంట్ అంతా శాలరీస్ మీదనే పోతుంది.
ఇప్పుడు సర్వీసులో ఉన్న ఐఏఎస్, ఐపీఎస్లలో తొంభై శాతం మంది ప్రభుత్వ బడుల్లో చదివారని, చాలా రాష్ట్రాల సీఎంలు, మంత్రులు, కేంద్ర మంత్రులు సైతం ప్రభుత్వ స్కూల్స్లో చదివిన వారే అని అన్నారు. ప్రతి ఒక్కరూ డాక్టర్గా, లాయర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లుగా ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆకాంక్షించారు.